ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. Andhra Pradesh ఉద్యోగ సమాచారం. ఈరోజు డేట్ చూసుకుంటే ట్వంటీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. పూర్తి సమాచారం చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అప్డేట్ చూసుకుంటే గ్రూప్ టూకి సంబంధించి పరీక్షా తేదీ మార్పునకు ఎస్బీఐకు లేఖ రాసిన ఏపీపీఎస్సి. సో మనకు A P P S C group two exam conduct చేయడానికి ఎస్బీఐకి సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దాన్ని వాయిదా వేయాలని చెప్పి ఇక్కడ ఎస్బీఐకి అయితే మన ఏపీపీఎస్సి డిపార్ట్మెంట్ వాళ్ళు లేఖ రాయడం జరిగింది. S B I clerk assistant executive mains పరీక్ష తేదీని మార్పు చేయాలని ఎస్బీఐకి ఏపీపీఎస్సి లేఖ రాసింది. ఈ నెల ఇరవై ఐదున ఎస్బీఐ మెయిన్స్తో పాటు గ్రూప్ టూ పరీక్ష ఉంది. రెండు పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు వేలల్లో ఉన్న నేపథ్యంలో గ్రూప్ టూ అభ్యర్థులకు మార్చి నాలుగున మరో స్లాట్ కేటాయించాలని చెప్పి కోరడం అయితే జరిగింది. సో ఇక్కడ అభ్యర్థులు చాలామంది ఉన్నారు. సో కాబట్టి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కండక్ట్ చేస్తున్న ఎస్బీఐకి సంబంధించిన ఎగ్జామ్ ఉందో సో దాన్ని వాయిదా వేయండి అని చెప్పి ఏపీపీఎస్సి వాళ్ళు లేఖ అయితే రాయడం జరిగింది. సో సేమ్ ఎగ్జాము మార్చి నాలుగో తేదీన అయితే కండక్ట్ చేస్తారు దానికి సంబంధించి. సో అప్పటికైతే వాయిదా వేయండి ఏదైతే గ్రూప్ టూ అభ్యర్థుల కోసం అని చెప్పి చెప్పడం జరిగింది ఇక్కడ. నెక్స్ట్ ఏపీ డిఎస్సికి సంబంధించి నిన్న కోర్టులో వాదనలు అయితే జరగడం జరిగింది. సో అప్పుడు ఇక్కడ మనకు హైకోర్టు అయితే టెట్ టీఆర్టీ పరీక్షలు హడావిడిగా నిర్వహిస్తున్నట్లుంది అని చెప్పి వ్యాఖ్యానించడం జరిగింది. వివరాలు సమర్పించాలనే ఆదేశం, విచారణ రేపటికి వాయిదా అయితే పడడం జరిగింది. సో ఏపీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష, ఉపాధ్యాయ నియామక పరీక్షలను ప్రభుత్వం హడావిడిగా నిర్వహిస్తున్నట్లుంది అని హైకోర్టు అయితే వ్యాఖ్యానించడం జరిగింది. ప్రభుత్వం గతంలో ఇచ్చిన షెడ్యూలు, ప్రస్తుత తేదీలను పరిశీలిస్తే ఈ వ్యవహారం అర్థమవుతుందని చెప్పి పేర్కొంది. పూర్తి వివరాలకు సమర్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ విచారణకు బుధవారాన్ని అయితే వాయిదా వేయడం జరిగింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ సోమవారం ఈ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. టెట్ నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఎనిమిదిన, ఉపాధ్యాయుల భర్తీ కోసం పన్నెండున నోటిఫికేషన్లు అయితే రిలీజ్ చేసిన సంగతి మనకు తెలిసిందే. శ్రీకాకుళంకి చెందిన కొంతమంది దీనికి సంబంధించి వ్యాజ్యం అయితే వేయడం జరిగింది. వారి తరపున సీనియర్ న్యాయవాది ఆదినారాయణరావు వాదనలు అయితే వినిపిస్తున్నారు. టెట్ అర్హత సాధించిన వారు మాత్రమే టీఆర్టీ పాల్గొనేందుకు అర్హులని, టెట్ ఫలితాలు మార్చి పద్నాలుగున ప్రకటిస్తారని, మరుసటి రోజే అంటే పదహైదవ తేదీ నుండి టీఆర్టీ పరీక్ష నిర్వహిస్తున్నారని తెలిపారు. సిలబస్ ఎక్కువ ఉండడంతో తక్కువ వ్యవధిలో టెట్ పరీక్షకు సిద్ధమవడం సాధ్యపడదని చెప్పి పేర్కొనడం జరిగింది. కేవలం పంతొమ్మిది రోజులు మాత్రమే సమయం ఇచ్చారని చెప్పారు. మరోవైపు టీఆర్టీ పరీక్షకు సిద్ధమయ్యేందుకు సమయం లేదన్నారు. పరీక్షలను హడావిడిగా ముగించేందుకు ప్రభుత్వం యత్నిస్తోందని చెప్పి వెల్లడించారు. అభ్యర్థులు సముచిత ఏదైతే ఇక్కడ సమయం ఇవ్వాలని చెప్పి కోరారు. వివరాలను పరిశీలించిన న్యాయమూర్తి ప్రభుత్వం హడావిడిగా పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఉందని చెప్పి వ్యాఖ్యానించడం జరిగింది. పూర్తి వివరాలు సమర్పించేందుకు ప్రభుత్వం సహాయ ఏదైతే న్యాయవాది సమయం కోరడంతో విచారణ అయితే ఈ నెల ఇరవై ఒకటో తేదీ అంటే రేపటికైతే వాయిదా పడడం జరిగింది. ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులను అనుమతించడంపై నేడు విచారణ అయితే జరగనుంది. సో ఏదైతే ఎస్జిటి పోస్టులకు సంబంధించి బీఈడి అభ్యర్థులు కూడా ఇక్కడ ఎగ్జామ్ రాసుకోవచ్చు అని చెప్పి మనకు గవర్నమెంట్ ఏదైతే ఆర్డర్ రిలీజ్ చేస్తుందో దానికి సంబంధించిన విచారణ అయితే ఈరోజు మనకు విచారణకైతే రానుందని చెప్పి సమాచారం అయితే రావడం జరిగింది. సో ఇది ఏపీ డిఎస్సికి సంబంధించిన కోర్టు కేసుకి సంబంధించిన వివరాలు. సో ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే పదవ తరగతి అర్హత ఉద్యోగాలు అని చెప్పాను కదా. సో రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్లో భారీగా ఉద్యోగాలు అయితే రిలీజ్ అయ్యాయి. సో అన్ని జిల్లాల్లో ఈ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో కూడా చేశాను. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోండి. మీ సొంత జిల్లాలో అవుట్ సోర్సింగ్ బేసిస్ మీద టెన్త్ క్వాలిఫికేషన్స్తో ఈ జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో అప్లై లింక్ అయితే, అప్లికేషన్ ఫామ్ లింక్ అయితే, నోటిఫికేషన్ పూర్తి వివరాలకు సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అప్లై అయితే చేసుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ అందులో కూడా లభిస్తుంది. Thank you for watching.